అక్రమంగా ఆటోలో తరలిస్తున్న రేషన్ బియ్యం నల్గొండ వన్ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. ఐదు పాయింట్ ఐదు క్వింటాల రేషన్ బియ్యం ఓ ఆటోను సీజ్ చేశారు. నల్గొండ వన్ టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ వన్ టౌన్ సీఐ సందీప్ రెడ్డి సిబ్బందితో కలిసి ముషంపల్లి రోడ్లో మంగళవారం వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో అనుమానాస్పదంగా బజాజ్ మినీ ఆటోలో అక్రమంగా రేషన్ బియ్యాన్ని నల్గొండ చుట్టుప్రక్కల గ్రామాల్లో తెల్ల రేషన్ కార్డుదారుల నుండి కేజీ రూపాయల చొప్పున కొనుగోలు చేసి నల్గొండ పట్టణంలో ఉంటున్న హరిలాల్కి అమ్మడానికి తరలిస్తుండగా పట్టుబడి చేసి ఆటోలో ఉన్న ఐదు పాయింట్ ఐదు క్వింటాళ్ల పీడీఎస్ బియ్యంతో పాటు ఆటోను సీజ్ చేసి వారిరువురిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
తేదీ ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు అనగా నిన్న సాయంత్రం సమయంలో ఆ ముషంపల్లి రోడ్డు ఒక ట్రా ఒక ఆటోలో పీడిఎస్ రైస్ వెళ్తుందన్న సమాచారంతో వెంటనే మా ఎస్ఐ సందీప్ అండ్ టీంతో వెళ్ళి అక్కడికి విచారించడం జరిగింది. అక్కడ ఒక ఆటోలో పీడిఎస్ రైస్ వెళ్తున్నటువంటి సందర్భంలో మా పోలీస్ వారిని చూసి పారిపోతుండగా పట్టుకొని విచారించగా బనావతు చందులాల్ అని చెప్పేసి రాకిల్స్ కాలనీకి చెందినవాడు ఒక పదకొండు బస్తాల పీడిఎస్ రైస్ని చుట్టుపక్కల నుండి విలేజ్ల నుంచి కలెక్ట్ చేసుకొని పోతుండగా పట్టుకొని కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరుగుతుంది. వన్ టౌన్ పట్టణ ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి విజ్ఞప్తి, మీ చుట్టుపక్కల ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు లేదా ఈ ప్రభుత్వం సంబంధించిన స్కీమ్లకు సంబంధించిన అవకతవకలు ఏమైనా ఉంటే వెంటనే మాకు తెలియజేయాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈ పేకాట, గంజాయి, గుట్కా, పీడిఎస్ రైస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు లేదా ఫోన్ చేయొచ్చు. మీ వివరాలను రహస్య రహస్యంగా ఉంచుతాము. మీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కంప్లైంట్ చేసినా మీకు చెప్పము, ఎవరికి చెప్పము. దయచేసి అర్థం చేసుకొని మాకు కంప్లైంట్ చేయాల్సిందని కోరుతున్నాము.